T V forty nine న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే, కోనసీమ జిల్లా తిరుమలగా ప్రసిద్ధికెక్కిన కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం వాడపల్లిలో వెలిసిన కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శన భాగాన్ని భక్తులందరికీ సౌకర్యవంతమైన దర్శనాలను కల్పించాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఇక ఆలయ ఈవో డీసీ భూపతిరాజు కిషోర్ కుమార్ అదేవిధంగా స్థానిక నాయకులతో కలిసి గోశాల, వాహన పార్కింగ్ ప్రదేశం, క్యూ లైన్లు, అన్న సంతర్పణ ప్రాంతాలను పరిశీలించారు. అలాగే ఆలయంలో భక్తుల సౌకర్యార్థం చేపట్టిన పలు అభివృద్ధి పనులపై సమీక్షించారు. ఆలయ సిబ్బందికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బందితో విధులు నిర్వహించేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అనంతరం శ్రీవారిని దర్శించుకుని ఆశీర్వచనాలు పొందారు. ఇక ఎమ్మెల్యే వెంట ఆకుల రామకృష్ణ, ముదునూరి వెంకట్రాజు, అదేవిధంగా కరుటూరి నరసింహారావు, ముల్లపూడి భాస్కర్ రావు మరియు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకుని అందరూ కలెక్టివ్గా కలిసిమెలిసి అందరూ ఈ యొక్క అభివృద్ధి కోసం సహకరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఏదైనా ఎవరి దృష్టికి ఏ విధమైన లోపాలు వచ్చినా, ఇక్కడ మొన్నే ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చింది. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ ప్రసాదం స్కీమ్ లాంటి స్కీములు కూడా ఉన్నాయి. వాటిని కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ మేరకు ఏ విధమైన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ నిధులు అవనివ్వండి, కేంద్ర ప్రభుత్వ నిధులు అవనివ్వండి, ఏ విధమైన ఒక దాతలు అవనివ్వండి, ఏ విధమైన అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకుని ఈ యొక్క మన కొత్తపేట నియోజకవర్గ పరిధిలో వెంకటేశ్వర స్వామి గారు ఏ విధంగా ఇక్కడ వెలుగు వెలుగులు అందిస్తూ ఉన్నారో ఆ వెలుగులు ఇంకా ఇక్కడ నమ్మ వచ్చే భక్తులకి, ప్రజానీకానికి సేవ చేయడానికి ఏ విధంగా మేము కృషి చేయగలం, ఆ విధమైన కృషి చేయడానికి మేమందరం కూడా సంసిద్ధంగా సిద్ధమై ఉంటామని కూడా ఈ సందర్భంగా. ఇక్కడ ప్రభుత్వం మొన్న వచ్చింది, ఆరు వారాలు అయ్యింది. ఈలోగా కొంచెం సెటిల్ అవడానికి కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి. దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, పాత్రికేయ మిత్రుల్ని, గ్రామస్తుల్ని అందరినీ కూడా, ఏదన్నా అందరూ కొన్ని ఒక డిసిప్లిన్గా, ఒక క్రమశిక్షణ కట్టుబడి అందరూ కలిసి మనం ఈ స్వామి యొక్క దేవస్థానం యొక్క గౌరవాన్ని ఇనుమడింపజేసేలాగా కృషి చేయడానికి అందరి సహాయ సహకారాలు కావాలి. విషయాలు నా దృష్టికి తీసుకొస్తే వాటి విషయంలో నేను కూడా సత్వరం స్పందించి దాని మీద అవి సరిచేయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దేవస్థాన సిబ్బంది కానీ, గ్రామ ప్రజలు కానీ, అందరూ పెద్దలు కానీ అందరూ కూడా ఇది మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అతి పవిత్రమైన కలియుగ దైవం కోనసీమ తిరుపతిగా భావించిన వెంకటేశ్వర స్వామి వారి యొక్క కీర్తిని దశ దిశలా ఇంకా దాన్ని ఇనుమడింపజేసేలాగా అందరూ కృషి చేద్దామని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.
వాళ్ళు అందుకోవాలి. ఇక్కడ అది భగవ ఆ వెంకటేశ్వర స్వామిలో ఉంది, అది దాన్ని కోరుకుని ఇక్కడికి అందరూ ఎంతో శ్రమపడి వస్తూ ఉంటారు. ఆ స్వాంతనాలు పొందాలి. దానికి తగ్గట్టుగా మన వాళ్ళందరూ సహకరించాలి. చాలా డీసెంట్గా దేవాలయంలో పనిచేసే సిబ్బంది కానీ స్టాఫ్ కానీ ఎవరైనా సరే, నేను రికమెండ్ చేసినా వాళ్ళు రికమెండ్ చేసినా ఎవరు వచ్చారైనా సరే ఎవరు సరిగా పనిచేయకుండా మాకు చెప్పండి. ఇందులో ఏ విధమైన ఎక్స్క్యూజ్ లేదు, ఎవరిని స్పేర్ చేసేది టాలరేట్ చేయలేదు. దేవస్థానం విషయంలో ఎక్కడ రాజీ పడం. ఎవరికి వాళ్ళు దీన్ని ఏదో అడ్డం పెట్టుకునే వాళ్ళలో ఏదో కొంత లబ్ధి పొందడానికి పని చేసుకుందాం అంటే మాత్రం దేవస్థానానికి ఇబ్బంది కలిగించే పరిస్థితి మాత్రం, నష్టం కలిగించే పరిస్థితి, మాట వచ్చే పరిస్థితి మాత్రం ఎక్కడ సహించదు. ఇక నేను అప్పుడే పదిహేను రోజుల నుంచి అనుకుంటున్నా, నాకు టైం టైం వీలు కాల. అసెంబ్లీ పది రోజుల నుంచి అసెంబ్లీకి వెళ్ళడం, మళ్ళీ ఇలా హైదరాబాద్ వెళ్ళడం, ఇలా గడిచిపోయింది. నాకు అంత ముందు రెండు మూడు రోజులు ముందు వద్దామంటే ఏదో అప్పుడు కూడా సానుకూలించడం, అసలు వెళ్ళకముందు అసెంబ్లీకి వెళ్ళకముందే నేను మీటింగ్ పోయాను. మళ్ళీ నేను కూడా వస్తూ ఉంటాను, మీకు కావాల్సిన సపోర్ట్ మేమందరం ఉంటాం. సిబ్బందిని కూడా ఏమైనా ఉన్నా ఇదివరకు ఏం జరిగిందో వదిలేసేయండి, కానీ ఇక్కడ నుంచి మాత్రం ఎక్కడ వాళ్ళ వల్ల ఏ విధమైన తలెత్తకుండా చూసుకోండి. శ్రీకారం చుట్టాలని, అదేవిధంగా ఇంకా స్పీకర్స్ మొత్తం వాడపల్లి గ్రామం వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతిధ్వనించే విధంగా స్పీకర్ సిస్టమ్ ఏర్పాటు చేసి తిరుపతి మోడల్లో ఓం నమో వెంకటేశాయ అనే నామస్మరణ అని వినిపించేలాగా కార్యక్రమం తీసుకోవాలనేది, పార్కింగ్ ఏరియాస్ డెవలప్ చేయటం, లైటింగ్ డెవలప్ చేయటం, కోనేరు డెవలప్ చేయటం, ఇంకా అన్నదాన మండపానికి కూడా ఫౌండేషన్ వరకు పూర్తయి ఉంది, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అన్నదాన మండపాన్ని పూర్తి చేసిన తర్వాత వెనకాల ఉన్న ఈ యొక్క ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్నామో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ని ఇక్కడ డార్మెటరీస్ కింద తీసుకురావాలనేది, ఇంకా వేరే ల్యాండ్ ఏదైతే ఇక్కడ కాలనీ వెనకాల ఉన్న ఆరు ఎకరాల తొమ్మిది తొంభై సెంట్ల భూమిని కూడా అక్కడ కూడా పార్కింగ్ ఏరియా కింద దాన్ని డార్మెటరీస్ కింద తీసుకురావాలని, ఇంకా ఏ అయితే అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా రథసాలు కానీ ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఎక్కడైనా భక్తులకి అసౌకర్యం కలుగుతుంది అంటే వాటి మీద దృష్టి పెట్టి, ఇక్కడ శనివారం రోజునే హెవీ హెవీగా భక్తులందరూ వస్తున్నారు చాలా భారీ సంఖ్యలో. దానికి తగ్గట్లు, ఎందుకంటే ఇది రూరల్ గ్రామం, గత దశాబ్ద కాలంగానే దీని యొక్క అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా సౌకర్యాలు సమకూర్చడంలో ఇంకా పూర్తి స్థాయిలో చేయలేకపోవడం వాస్తవం. దాన్ని వీలైనంత తొందరలో పూర్తి చేయించాలి. ఈ లోపల ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు తలెత్తినా అందరం కూడా సహకరించి కూడా ఏదైతే మాస్టర్ ప్లాన్ రూపొందించుకోవడం జరిగిందో ఆ మాస్టర్ ప్లాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ భక్తుల యొక్క ఏ విధమైన అసౌకర్యాలకి గురి కాకుండా వారికి కావలసిన సౌకర్యాలు సమకూర్చడంలో శరవేగంగా అభివృద్ధి సాధించడం కోసం కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇప్పటికే కొన్ని సమస్యలు తక్షణం చేసుకోవాల్సిన కొన్ని సమస్యలు గుర్తించుకోవడం జరిగింది. ఇక్కడ శనివారం శుక్రవారం రాత్రి నడిచి వచ్చి భక్తులకి డార్మెటరీసు, టాయిలెట్సు, ఇంకా రూమ్సు, వెయిటింగ్ రూమ్సు ఇటువంటి వాటి మీద ముందుగా దృష్టి పెట్టాలని నిర్ణయం తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ దేవస్థానం యొక్క వైభవాన్ని ఇంకా ఇనుమడింపు చేయడానికి ఏ ఏ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలో వాటన్నిటి మీద కూడా కార్యాచరణ ప్రణాళికలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఆర్చి గేట్ ఒకటి పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. బొబ్బర్లంక దగ్గర, వాడపల్లి కొత్త వంతెన వద్ద, రావులపాలెం కళా వెంకటరావు గారి సెంటర్లో మూడు ఆర్చి గేట్లు వాటిని నిర్మాణం చేపట్టాలని, అదేవిధంగా కళ్యాణ మండపం, ఇంకా గ్రూప్ ఆఫ్ కళ్యాణ మండపాలు, వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకుని కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా స్వామివారి సేవకు నా వంతు కృషి నేను చేయాలని భావించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ దేవాలయానికి సంబంధించినటువంటి వసతి సౌకర్యాలు మెరుగుపరచడంలో నా వంతు కృషి చేస్తానని స్వామివారి సన్నిధిలో తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు రోజు రోజుకి కూడా వైభవయుతంగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ ప్రజల యొక్క విశ్వాస నమ్మకాలకు ప్రతీకగా, వారి కోరిన కోరికలు నెరవేర్చే దైవంగా వేలాది మంది, లక్షలాది మంది ప్రజానీకం దేశవ్యాప్తంగా వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉన్నారు వారి ఆశీస్సులు పొంది. మరి దానికి తగ్గట్టుగా ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.